మహబూబ్ నగర్ జిల్లా మక్తల్ మండల పరిధిలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందినది శ్రీ శ్రీపాద దత్తాత్రేయ క్షేత్రం. ఇది కురువపురంలో ఉంది. కృష్ణానది ఒడ్డున అత్యంత ఆహ్లాదకరమైన ప్రదేశంలో నిర్మించబడినది. 13వ శతాబ్దం నాటిది ఈ శ్రీ వల్లభ దత్తాత్రేయ ఆలయం. ఇక్కడ ఈ నెల 2 నుండి 10 వరకు దిగంబర యాగం నిర్వహిస్తున్నారు. ఆలయంలో నిత్యాన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రంలో వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలతో రైతులు ఆనందంగా ఉండాలని ఈ కార్యక్రమం చేస్తున్నట్టు తెలిపారు ఆలయ పురోహితులు. ఈ ఆలయానికి తెలంగాణలోని భక్తులే కాక కర్ణాటక, మహారాష్ట్ర మరియు ఆంధ్ర నుండి కూడా అధిక సంఖ్యలో భక్తులు ప్రతి ఏటా స్వామివారిని దర్శించుకునేందుకు వస్తూ ఉంటారు.
విశ్వవిద్యాలయం పరిశోధన విభాగం వారిచే దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అనే నామస్మరణ యజ్ఞం ఫిబ్రవరి 2వ తారీఖు నుండి ఫిబ్రవరి 10వ తారీఖు వరకు ఆంధ్ర తెలంగాణలో వర్షాలు పడి అందరూ పంటలు బాగా పండించుకొని రైతులందరూ ఆంధ్ర తెలంగాణలో అందరు రైతులు బాగుండాలి, సరైన టైంలో సరైన వర్షం పడాలని ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి ఫిబ్రవరి 10వ తారీఖు వరకు శ్రీపాద వల్లభ స్వామి దత్తప్రభు ఆజ్ఞ ప్రకారం ఈ యజ్ఞం అన్ని కులాల వారు అన్ని మతాల వారు అతీతంగా ఈ యజ్ఞం నిర్వర్తింపబడుతుంది. ఈ శ్రీపాద ఛాయ ఆశ్రమం వారితే నిర్వర్తింపబడుతుంది. అదేవిధంగా నాగార్జున సాగర్ డ్యామ్ నిండాలని, ఈ నాగార్జున సాగర్ డ్యామ్ నిండాలని, అదే భూకంపం హేతుబాధలు భారతదేశంలో ఈ ఏ విధంగా ఇబ్బంది లేకుండా ఉండడానికి శ్రీపాద వల్లభ స్వామి ఆజ్ఞ ప్రకారం ఈ యజ్ఞం వరుణ యజ్ఞం నిర్వర్తింపబడుతుంది. శ్రీపాధ్యాయ ఆశ్రమం 2007 నుంచి నిరంతరము నిత్యాన్నదానం అన్ని కులాల వారికి అన్ని మతాల వారికి దత్తప్రభు శ్రీపాద వల్లభ స్వామి అవధూత రూపంలో 12 నుంచి 3 గంటల వరకు దత్తక్షేత్రంలో స్వామివారు వస్తారు. అదేవిధంగా ఈ దత్తక్షేత్రం ఈ పంచదేవపాడులో 12 నుంచి 3 గంటల వరకు అందరు భక్తులకి ప్రసాదం ఇక్కడ ఇవ్వబడుతుంది. బయట నుంచి వచ్చే భక్తులకి 24 అవర్స్ నిత్యాన్నదానం ఇక్కడ జరుగుతుంది. నది అవతల కురుపురం శ్రీపాద వల్లభ స్వామి 700 సంవత్సరాల కింద శ్రీపాద వల్లభ స్వామి తపస్సు చేసిన ప్లేసు, చాలా పవిత్రమైన స్థలము. అదేవిధంగా పంచదేవపాడులో శ్రీపాద వల్లభ స్వామి 700 సంవత్సరాలు తర్వాత 700 సంవత్సరాలు పంచదేవపాడులో తన దర్బారు తాను స్వయంగా నిర్వర్తించిన ప్లేసు. ఆ ప్లేస్లోనే శ్రీపాచార్య ఆశ్రమం వారితో నిరంతరము నిత్యము నిత్యాన్నదానం శాంతి మహాయజ్ఞం అనే యజ్ఞం ఇక్కడ శ్రీపాదవల్లభ స్వామి ఆజ్ఞతో ఇది జరుగుతుంది.